Hello everyone, welcome back to my channel. ఇలా 22వ తారీఖు మధ్యాహ్నం అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా నేను ఈ విధంగా మా ఇంట్లో ప్రిపరేషన్ చేశానండి. బయట ముగ్గు పెట్టాను. మాకు బయట పెయింట్ ఉంటుంది, కలర్ పెయింట్ కాబట్టి అనుకున్న విధంగా అయితే ముగ్గు వేయలేను. సో అందుకోసం తులసి కోట దగ్గర ముగ్గులు పెట్టి రంగు పెట్టి దీపం అయితే ఈ విధంగా పెట్టాను అనమాట. ఈవినింగ్ పూట చేశానండి. సో మధ్యాహ్నం అయితే దీపం పెట్టకూడదు కదా, అందుకోసం సాయంత్రం పూట పెట్టాను అనమాట. 5 దీపాలు అయితే పెట్టాలి అన్నారు, అందుకోసం అని ముగ్గు పెట్టి రంగులు వేసేసి 5 దీపాలు అయితే పెట్టాను. గాలి మాత్రం విపరీతంగా వస్తుందండి. ఇక భగవంతుంది దయ అనుకొని అలా అయితే పెట్టేసి వదిలేస్తాను. నా మానవ ప్రయత్నం అయితే నేనైతే చేయాలి కదండి. సో అందుకోసం అయితే దీపాలు పెట్టేసి ఇలా బాల్కనీలో తులసి కోట దగ్గర ఈ విధంగా చేశాను. బయట పెట్టలేదు కదా ఫ్రెండ్స్, అందుకే తులసి కోట దగ్గర ఈ విధంగా చేశాను అనమాట. సో ఇంకా వచ్చేసి ఇంట్లో ఇంకా శ్రీరాముని ఫోటో అయితే గృహప్రవేశం చేసిన రోజు మా అత్తయ్య గారు అయితే ఫోటో ఇచ్చారన్నమాట. ఆ ఫోటో ఉందని గుర్తొచ్చి చెప్పేసి ఇంకా శ్రీరాముని ఫోటో పెట్టేసి పూజ అయితే చేసేసాను. చేస్తానని అస్సలు అనుకోలేదండి, ఎందుకో చెయ్యాలి అని అనిపించింది. ఎందుకంటే రాముల వారి జన్మ నక్షత్రము నా నక్షత్రం ఒకటే కనుక చెయ్యకుండా ఎలాగ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను అనుకున్నాను అనమాట. రాముల వారి జన్మ నక్షత్రం ఏంటో మీకు తెలిసిన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా నాకు ఓపిక ఉన్నంత వరకు నేను ఎంత చేయగలను అంతే చేశాను అనమాట. ఈ విధంగా రాముల వారి ఫోటో పెట్టేసి ఈ విధంగా నైవేద్యం పెట్టేసి అన్నం పొంగల్ చేశాను ఫ్రెండ్స్. బియ్య పాయసం చేశాను. బియ్య పాయసం చేసి కొబ్బరికాయ కొట్టాను. ఈ విధంగా చిన్న సింపుల్గా అయితే పూజ చేసేసాను. మనకు పూజ చేయడం ఎంతసేపు పట్టదు కానీ ఫ్రెండ్స్, ఏదైనా పద్యాలు శ్లోకాలు చదువుకునేటప్పుడు మాత్రం టైం అనేది అస్సలు తెలియదు అనమాట. చాలాసేపు కూర్చుంటాను, చాలాసేపు చదివేస్తాను అనమాట. ఇక లీనమైపోతాను అనమాట. చదువుకుని చదువుకుని చదువుకుంటే అలాగే లీనమైపోతాను, అయిపోయేదాకా లేవనమాట. ఇంకా అలా ఉంటుందన్నమాట పూజ చేస్తే. సో ఈ విధంగా ఇంకా నేను గారెలు అసలు అయితే ఏం పెట్టుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఊరి నుంచి వచ్చాను, అప్పటికప్పుడు వచ్చాను, మొదలు పెట్టాను కాబట్టి సింపుల్గా ఇలా చేశాను అన్నమాట. వీడియోస్ బ్రేక్ అవ్వడానికి కారణం కూడా అదేనండి. మిర్యాలగూడ నుంచి విజయవాడకు వచ్చాను. విజయవాడ నుంచి విజయవాడకు రాగానే ఇంకా 10 డేస్ ఇంట్లో లేను కదా అని చెప్పేసి పని హెవీ వర్క్ అయిపోయింది. బాబుని హాస్టల్ పంపించేశాను. వాడిని పంపించేసరికి మళ్ళీ ఈ పని వచ్చిందనమాట. ముందు వాడిని పంపించేయాలి, ఎందుకంటే మళ్ళీ హాస్టల్ నుంచి కాల్ చేసి అడుగుతారన్నమాట. వాళ్ళకి ఎవ్రీడే ఎగ్జామ్స్ ఉంటాయి, ఖచ్చితంగా పిల్లలు అటెంప్ట్ చేసి ఉండాలి. సో వాడిని పంపించేశాను. చాలా బిజీగా అయిపోయానండి విజయవాడకు వచ్చిన తర్వాత. ఎందుకంటే ఒక్కదాన్నే చేసుకోవాలి, అంతా అమాంతం నేనే చేసుకోవాలి కాబట్టి ఇక వీడియోస్ సడన్గా బ్రేక్ అయిపోయినాయి. సో ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎంత చేతన కాకపోయినా కొంచెం బుక్ చదువుకుంటే మాత్రం మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో అదే ఇంకా ఒక గంట సేపు అయితే చేసుకున్నాను, చదువుకున్నాను. శ్రీరాముని స్తోత్రాలు, నామాలు అన్నీ చదివేసుకున్నాను అన్నమాట. హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయము ఎలాగ వరుస పెట్టి చదివేశాను అన్నమాట. ఇది వచ్చేసి మా బాబు చిన్నపై తీశాడనమాట. అదే ఇంకా నేను కూడా ఇట్లా ఫ్రంట్ కెమెరాకి బ్యాక్ కెమెరాకి ఇదే తేడా ఫ్రెండ్స్. ఈ విధంగా కూర్చొని నిదానంగా కూర్చొని చదువుకుంటాను అన్నమాట. సో ఏంటంటే ఇక మనకి ఆల్రెడీ అపార్ట్మెంట్లో ఇంకా అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ ఉంది కాబట్టి కింద కూడా సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇంకా టైం ఉందని చెప్పేసి చదువుకుంటూ ఉన్నాను. స్కూళ్ళల్లో కూడా సెలబ్రేషన్ చేస్తున్నారండి. ఇట్లా బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కాబట్టి పిల్లలు కూడా కాషాయ రంగు బట్టలు వేసేసి చాలా సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. అపార్ట్మెంట్లో కూడా సాంస్కృతిక కార్యకలాపాలు చేశారన్నమాట, డ్యాన్సులు మొత్తం చేశారు. బట్ నేనైతే మిస్ అయిపోయాను, ఎందుకంటే పూజా విధానం అంతా అయిపోయేసరికి లేట్ అయిపోయింది. కిందికైతే వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఒకవేళ కుదిరితే చూపిస్తాను, లేకుంటే లేదు. సో ఎందుకు అనేది నేను మీకు మళ్ళీ తర్వాత వీడియోలో చెప్తాను. ఈ మధ్య ఒక సమస్యతో విపరీతంగా బాధపడుతున్నా, అందుకే పూజ కూడా చేస్తున్నా చేయనా అనేది చాలా నమ్మకం అయితే లేదు. ఓపిక చేసుకుని చాలా చేశాను అనమాట. ఈ విధంగా అయితే నా బాధ అంతా లోపల మనసు <laughs> భగవంతునితో చెప్పుకుంటూ స్మరిస్తూ ఈ విధంగా అయితే చదువుకుంటున్నాను అనమాట. మా బాబు అయితే వీడియో తీస్తున్నాడండి. ఫస్ట్ అయితే బాబుని అయితే హాస్టల్ పంపించేయాలని చెప్పేసి పంపించేసాము. నెక్స్ట్ డే ఇంకా పూజ పెట్టుకున్నాను కదా. ఇంకా అసలు నాకైతే ఓపిక లేదనమాట. ఎందుకు ఓపిక లేదు, ఎందుకు ఇంత కష్టంగా ఉంది అనేది నేను మళ్ళీ మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తానండి. సంక్రాంతి పండుగ రోజుకు చెప్తా అన్నాను, చెప్పలేదు కదా. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. నేను పూజ చేస్తున్నప్పటికీ కింద డెకరేషన్ ఐటమ్స్ మొత్తం డెకరేట్ చేస్తున్నారు. అది శ్రీరామచంద్రమూర్తి ఫోటో పెట్టేసి, అరిటాకులు పెట్టేసి, పువ్వులు పెట్టేసి కింద మొత్తం డెకరేషన్ చేస్తున్నారనమాట. సో ఇంకా టైం ఉందిలే అని చెప్పేసి అనుకున్నాను, పోదాం అనుకున్నాను, పోలేకపోయాను. అసలు ఇంకా నేను వెళ్ళేసరికి ఫ్రెండ్స్ 7:30 8 అలా అయిపోయింది. అప్పుడు ఏంటంటే విపరీతమైన దోమలు అనమాట. విపరీతమైన దోమలతోని అసలు ఇంకా వెళ్ళడం ఇంకా కష్టమే అని అనిపించింది అనమాట. ఇప్పుడు మనం ఉన్న సిచ్యువేషన్కి ఈ దోమలకి బయటికి వెళ్తే కరెక్ట్ కాదని అనిపించింది అనమాట. సరే ఏదైతే ఏముంది, నేను మిస్ అయ్యాను, నేనేం బాధపడనండి. చాలా సంతోషంగా హ్యాపీగా ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను, దేవుణ్ణి అయితే పెట్టుకున్నాను అన్న హ్యాపీ అయితే నాకు చాలా ఉందన్నమాట. సో నేను ఏ విధంగా శ్లోకాలు చదువుతాను అనేది కొంచెం ప్లే చేస్తాను, వినండి, ఓకేనా?
దక్షిణో లక్ష్మణో యస్య వామే చ జనకాత్మజా పురతో మారుతిర్యస్య తం వందే రఘునందనం. లోకాభిరామం రణరంగధీరం రాజీవనేత్ర రఘువంశనాథం కారుణ్యరూపం కరుణాకరం తం శ్రీరామచంద్రం శరణం ప్రపద్యే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం.
మా ఇంట్లో అయితే ఈ విధంగా శ్రీరాముని పూజ అయితే చేసుకున్నానండి. మీ ఇంట్లో కూడా శ్రీరాముని పూజ ఏ విధంగా చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చినట్లయితే please like, comment and subscribe, ఓకేనా friends? Thanks for watching. Thank you. Bye bye. Take care. జై శ్రీరామ్.